విశాఖ గాజువాక అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నేతృత్వంలోని డిసెంబర్ ఒకటో తేదీన చేపట్టనున్న మహాధర్నా కరపత్రాన్ని ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా బీఎస్పీ నాయకులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా national coordinator A P incharge Ramji Gautam, Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి పాల్గొంటారని తెలిపారు. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం రంగంలోనే కొనసాగాలని, రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చర్యగా వ్యవహరిస్తోందని అన్నారు. రెండు నెలలుగా కార్మికులకు జీతాలు ఇవ్వకుండా కక్ష సాధింపు చేస్తున్నారని, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోని కొనసాగాలన్నారు. కార్మికుల వివిధ డిమాండ్ను పరిష్కరించాలని, ముఖ్యంగా ఉపాధి అవకాశం కల్పించి స్టీల్ ప్లాంట్కు కావలసిన సదుపాయాలన్నీ కేటాయించాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని గాజువాక ప్రధాన కార్యదర్శి అన్నవరం, గాజువాక అసెంబ్లీ ఉపాధ్యక్షులు శరత్ బాబు, బీఎస్పీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ అయినా, అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీలు ప్రైవేట్ పరం చేయడానికి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి సుమారు మూడు సంవత్సరాల కిందట ఒక నిర్ణయం తీసుకుంది. అది ముఖ్యంగా పబ్లిక్ రంగ సంస్థలు ఉండడం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా సొసైటీ కూడా ఎంతో లాభసాయి లాభసాటిగా ఉంటుంది. ఆ విషయాన్ని పాలకులు తెలిసి కూడా మరి దీన్ని ప్రైవేట్ చేయడానికి వాళ్ళు వెనకాడకుండా అనేక ఆర్థిక ఇబ్బందులు దిగ్బంధం చేస్తున్న పరిస్థితులు ఈరోజు మనకున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ప్రారంభించినప్పుడు, ఏ ప్రభుత్వ రంగ సంస్థలు ప్రారంభించినప్పుడు కూడా కనీసం మౌలిక సదుపాయాలు కల్పించాలని మినిమం జ్ఞానం లేకుండా ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వాలు కానీ దీనికి అనేక ఆటంకాలు కల్పిస్తున్నాయి. జస్ట్ బెస్ట్ ఎగ్జాంపులే, మనం ఒక గృహాన్ని నిర్మించుకోవాలనుకుంటే ముందుగా మనం చేసేది ఏంటి? కనీస అవసరాలు ఏంటేంటి అవసరం ఉంటాయి, ముడి సరుకు ఏం అవసరం ఉంటుంది అని చెప్పి మనం ముందుగా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఒక స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కంపెనీ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా ముడి సరుకు అవసరము. మరి ఆ ముడి సరుకును కూడా కల్పించకుండా మరి ఈరోజు ఇప్పుడు కూడా ప్లాంట్ ప్రారంభమయ్యి ఇన్ని సుమారు నలభై సంవత్సరాలు దాటినా సరే ఇప్పుడు కూడా ఏదైతే ముడి సరుకు అవసరమో అది దాన్ని కనిపించటం లేదు. ప్రైవేట్ సంస్థలు అన్నిట్లు కూడా, ప్రభుత్వ సంస్థలు కానీ ప్రైవేట్ సంస్థలు కానీ, ఎక్సెప్ట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలకి అన్ని ప్రైవేట్ సెక్టర్లు కూడా మన మైన్స్ అనేది ఉన్నాయి. టాటాకు కానీ, జిందాలకు కానీ, లేకపోతే మిట్టలకు కానీ, లేకపోతే సెయిల్కి కానీ అన్ని ప్లాంట్లు కూడా గళ్ళు ఉన్నాయి, సొంత గళ్ళు ఉన్నాయి. వేరే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దగ్గర రాబోతుకి మరి సొంత గళ్ళు లేని పరిస్థితి ఉంది. సొంత గళ్ళు లేకపోతే మరి ఆ కంపెనీ ఎలాగ ముందుకు వెళ్తుంది అనేది ఒకసారి అర్థం చేసుకోకుండా వాళ్ళు అనేక ఆర్థిక ఇబ్బందులు చేస్తున్నారు. ఆ అన్నిటికి వ్యతిరేకంగా దేశంలోనే అతిపెద్ద మూడవ అతిపెద్ద జాతీయ పార్టీ అయినటువంటి బహు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోనూ రేపు డిసెంబర్ ఫస్ట్నే మరి భారీ ధర్నా జరుగుతుంది. దాన్ని పబ్లిక్ అందరూ కూడా దాన్ని సహకరించి దాన్ని సక్సెస్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు మరి.
ఈరోజు ఈ కరపత్రం ప్రారంభం అన్వేష్ సార్ గారు మన స్టేట్ సెక్రటరీ అయినటువంటి అన్వేష్ సార్ చేత మేము కరపత్రం ఓపెనింగ్ జరుగుతుంది రేపు. నా పేరు నందిపల్లి అప్పారావు, నేను గాజువాక నియోజకవర్గం బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అలాగే రేపు ఒకటో తారీఖుని కూర్మన్నపాలెం సర్కిల్లో భారీ ఎత్తున స్టేట్ వా స్టేట్ వాళ్ళ పిలుపు మేరకు భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రజలు యాభై మంది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. అలాగే స్టీల్ ప్లాంట్ వర్గీకరణ కోసం మేము ప్రత్యేకంగా ఈ ధర్నా చేపట్టడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్లో అనేక మందిని మన నాలుగు వేల మందిని సస్పెండ్ చేశారు. Steel plant S C S T B C మైనార్టీలకే కాకుండా ఇతర కులాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్లోనే నడపాలి. నడిపితే ప్రజలందరూ ఆనందదాయకంగా ఉంటారు. ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ని భూములు కోల్పోయినటువంటి వాళ్ళు ఆరు నెంబర్లు ఉండి భూములు ఇచ్చి భూములు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆరు కార్డులు ఉన్న వాళ్ళు ఉన్నారు, జాబ్స్ ఎంతోమంది ఉన్నారు నిర్వాసితులు. వాళ్ళందరికీ మళ్ళీ భూములు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలి ప్రైవేటీకరణ చేస్తే. లేదనుకుంటే ఈ ధర్నాలు కొనసాగుతూ ఉంటాయి. అలాగే మనకి ఈ ఈ స్టీల్ ప్లాంట్ తీసుకెళ్ళి ఏదో నక్కపల్లిలో ఎక్కడో పెడతానంటున్నారు. అదే పెట్టుబడులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్కి ఇస్తే ఈ స్టీల్ ప్లాంట్ మళ్ళీ పునర్ నివాసం చే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ స్టీల్ ప్లాంట్ని ఇక్కడే ఉంచాలి, ఆ నిధుల్ని ఇక్కడే ఇవ్వాలి. ఇస్తున్నట్టయితే ప్రజలందరూ మళ్ళా మనకి ఎంతో మేధావికంగా ఉంటుందని మేము కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం.
గత కొన్ని రోజులుగా స్టీల్ ప్లాంట్ దీన పరిస్థితిగా ఉన్నది. దానికి గల కారణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల మేరకే కార్మికులు అనేక ఆర్థిక ఇబ్బందులు, సామాజిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చర్య వల్ల వాళ్ళు అన్యాయం అవుతున్నారు. కావాలనే కక్ష సాధింపు చర్యలు చేసి స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని కావాలనే వాళ్ళు we are తీసుకునే విధంగా మభ్యపెట్టి జీతాలు ఇవ్వకుండా గత రెండు రెండు నెలల నుంచి కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది సరైనది కాదు. అందుకోసమనే ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్ర కులస్తులు కూడా స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు చేస్తుంటున్నారు కాబట్టి ఇది విశాఖ ఉక్కు బహుజనుల హక్కు అనే నినాదంతో బహుజన సమాజ్ పార్టీ ప్రత్యేకంగా ఇది ఒక మహా ఉద్యమంగా తీసుకోవడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే బహుజన సమాజ్ పార్టీ ఏకైక లక్ష్యం భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా తీసుకోవడం జరిగినది. ఆ తరుణంలోనే ప్రభుత్వ రంగాల రంగ సంస్థలని కాపాడుకోవడమే ఏకైక లక్ష్యం బహుజన సమాజ్ పార్టీది. అందుకనే ఈరోజు జరుగుతున్న అన్యాయం చాలా తీవ్రమైనదిగా పరిగణిస్తూ రేపు పన్నెండో నెల ఒకటో తారీఖు జరగబోయే మహాధర్నాలో కార్మికులందరూ కూడా, వివిధ కార్మికులందరూ కూడా పాల్గొని ఈ యొక్క ధర్నాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే శాశ్వత ఉద్యోగాలని చెప్పి ఇచ్చిన వాళ్ళకి శాశ్వతంగా ఉద్యోగాలు ఉండాలంటే ప్రైవేటీకరణ చేయకుండా పబ్లిక్ సెక్టర్గా ఉండాలి. అలాగే నిర్వాసితులకు కూడా ఉద్యోగ అవకాశం కల్పించవలసిన బాధ్యత ఉన్నది. అలాగే స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కూడా కేటాయించాలి. అన్ని రకాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి దాన్ని ప్రభుత్వ రంగంలోనే ఉండేటట్లు కొనసాగించాలి. లేదంటే దీన్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా ఉద్యమం సాగించి రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వాలకి ఖచ్చితంగా ఓటుతో సమాధానం చెప్పవలసిన పరిస్థితి వస్తుందని మేము హెచ్చరిస్తున్నాం.
సవరాల రమేష్, నేను ఇక్కడ అసెంబ్లీ అధ్యక్షులుగా కొనసాగుతూ విశాఖపట్నం జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి మన మిత్రులు మాట్లాడినట్టు, అప్పారే గారు, మరి సాతార గారు, అన్వేష్ సార్ మాట్లాడినట్టు స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్ముతున్నారంటే ముఖ్య కారణం దీనికి మన వైజాగ్లో బీచ్ ఉంది, సముద్రం ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, ట్రైన్ ఉంది, త్వరలో మెట్రో వస్తుంది, అన్నిటికీ సదుపాయం ఉంది. ఈ ప్లాంట్ ఎందుకు అమ్ముతున్నారంటే ఎక్కువ డబ్బు ఎక్కువ వస్తుందని ఒకే ఒక లక్ష్యంతో, కనీసం ఆ స్టీల్ ప్లాంట్ భూమి విలువ రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేది ఓన్లీ భూమి ఒకటే. మరి మిగతాది ఎంత ఉందో మీ విలేకరులకే నేను ఇది విధంగా తెలియపరుస్తున్నాను. ఊహగలకి తట్టుకోలేక ఎంత ఎంత స్థాయిలో ఉన్న ఇప్పుడు నరేంద్ర మోడీ రేపు ఇరవై తొమ్మిదిన విశాఖపట్నం వస్తున్నారు. ఆయన ఖచ్చితంగా దీన్ని ప్రైవేటీకరణ చేయబోము అని ఖచ్చితంగా ప్రకటించే వెళ్ళాల్సిందిగా ఉంటున్నాము. లేదంటే ఆయన ఇక్కడ ముట్టడి చేసి ఇక్కడ ఆ ప్రకటన వచ్చే వరకు మేము ఇక్కడ పోరాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉంటాం. అదేవిధంగా డిసెంబర్ ఫస్ట్న ఒకటో తారీఖున కోరపూర్ జంక్షన్లో మహాధర్నాకు బహుజన్ సమాజ్ పార్టీ ఏకగ్రీవంగా ఒకే పార్టీ కాకుండా అన్ని మిత్రపక్షాలు, మిత్ర పార్టీలు, అన్ని పార్టీలు కలుపుకుంటూ మహాధర్నా చేపడుతున్నాం. దీనికి అందరూ కూడా ఎవరైతే దీని భూములు భూములు ఇచ్చి ఉన్నారో, ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ ఫ్యామిలీలు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క గ్రామానికి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.